హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఒక స్మాల్ క్యాప్ రిలేటెడ్గా కంపెనీ కూడా జీరో డెప్ట్ కంపెనీ, మార్కెట్ క్యాపిటల్ వచ్చి 1200 క్రోర్స్ ఉంటుంది. ఇది aviation రిలేటెడ్గా, ఎయిర్ క్రాఫ్ట్స్ రిలేటెడ్గా సర్వీసెస్ని మరియు manufacturing ని అందిస్తూ ఉంటుంది. ఇది ఏ ఏ కంపెనీలకు అందిస్తుంది, అదేవిధంగా ఈ కంపెనీ ప్రొఫైల్ ఏంటి, ఈ కంపెనీ ఎన్ని సంవత్సరాల నుంచి ఇన్వెస్టర్స్కి ఎంత రిటర్న్స్ అయితే అందించగలిగింది ఈరోజు తెలుసుకుందాం. వివరాల్లోకి వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఈ కంపెనీ మేజర్గా వచ్చి aerospace, aviation, aircraft manufacturings, అలాగే రన్వేస్, ల్యాండ్ స్పేసింగ్, ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ రిలేటెడ్గా సర్వీసెస్ని అయితే ప్రొవైడ్ చేస్తూ జరుగుతుంది. అది కూడా మన ఇండియాలో మేజర్ మేజర్ కంపెనీస్కి సర్వీస్ని అయితే ఈ స్మాల్ క్యాప్కి సంబంధించిన ఈ కంపెనీ సర్వీసెస్ని కానీ manufacturing రిలేటెడ్గా కానీ అందించడం జరుగుతుంది. ఈరోజు సెషన్ క్లోజ్ అయ్యేసరికి ఈ కంపెనీ 7 రూపీస్, ఈ స్టాక్ వచ్చి 7 రూపీస్ 80 పైసా ఇంక్రీజ్ అయ్యి 1.77% రిటర్న్స్ అయితే ఇవ్వటం జరిగింది ఇన్వెస్టర్స్కి. అలాగే లాస్ట్ 5 డేస్లో మనం గమనించినట్టయితే 1.72% ఇన్వెస్ట్మెంట్స్కి రిటర్న్స్ అయితే ఇవ్వడం జరిగింది. లాస్ట్ 1 మంత్లో 47 రూపీస్ ఇంక్రీజ్ అయింది. 47 రూపీస్ 400 నుంచి 47 రూపీస్ ఇంక్రీజ్ అయ్యి 12% నియర్లీ రిటర్న్స్ అయితే ఇన్వెస్టర్స్కి ఇవ్వడం జరిగింది. లాస్ట్ 6 మంత్స్లో 207 రూపీస్ ఇంక్రీజ్ అయ్యి 86%. ఎవరైతే లాస్ట్ 6 మంత్స్లో ఇందులో ఇన్వెస్ట్మెంట్ పెట్టుంటారో వాళ్ళకి 86% అయితే రిటర్న్స్ని ఇవ్వటం జరిగింది. అలాగే ఇయర్ టు డే చేసుకుంటే 27% రిటర్న్ ఇవ్వటం జరిగింది. లాస్ట్ 1 ఇయర్లో 307 రూపీస్ ఇంక్రీజ్ అయ్యి 216%. లాస్ట్ 1 ఇయర్లో 216% రిటర్న్ అయితే ఇవ్వటం జరిగింది. లాస్ట్ 5 ఇయర్స్లో గమనించినట్టయితే 421 రూపీస్, అంటే 2019 onwards before Covid 27 rupees, 25 rupees, 22 rupees nearly ఉంది. అక్కడ బై చేసిన వాళ్ళకి 421 రూపీస్ ఇంక్రీజ్ అయ్యి లాంగ్ రన్లో 1531 rupee percentage, 1531%, 1531% last 5 ఇయర్స్లో రిటర్న్స్ గెయిన్ చేయటం జరిగింది. మ్యాక్సిమం చూసుకున్నా కూడా 3465%, అంటే ఇది నియర్లీ 1995 నుంచి కంపెనీ లిస్టింగ్లో ఉంది, బోత్ BSE and NSEలో. ఆల్ టైంలో చూసుకుంటే దరిదాపు 30 ఇయర్స్ అనమాట, 29 ఇయర్స్ చూసుకుంటే 3465% రిటర్న్స్ అయితే ఇన్వెస్టర్స్కి ఇవ్వటం జరిగింది. సో ఇక్కడికి వచ్చేసరికి మార్కెట్ క్యాప్ వచ్చి 1200 crores, 52 weeks high వచ్చేసరికి 520 రూపీస్, అలాగే 52 వీక్స్లో వచ్చేసరికి 126 రూపీస్. అంటే 1 ఇయర్లో 1 ఇయర్ హై కూడా చాలా వేరియేషన్ ఉంది. డివిడెండ్ వచ్చేసరికి డివిడెండ్ కూడా ఇస్తుంది 1.11%. ఈ కంపెనీ డివిడెండ్ కూడా ప్రొవైడ్ చేస్తుంది. మేజర్గా వచ్చి company small cap company, aviation రిలేటెడ్గా, aircraft రిలేటెడ్గా ఏ ఏ కంపెనీలతో ఇచ్చేస్తుంది అనేది కూడా తెలుసుకుందాం. ఈ కంపెనీ నేమ్ వచ్చేసరికి Taneja aerospace and aviation limited. Taneja aerospace and aviation limited. ఈ కంపెనీ మేజర్ క్లయింట్స్ వచ్చేసరికి చూడండి, ఇక్కడ మేజర్ క్లయింట్స్ వచ్చేసరికి Taneja aerospace and aviation limited aero provides aircraft design and modification services to the Indian నేవీకి, అలాగే the Indian air ఫోర్స్కి, BEL, HAL, ECIL and other defence undertakings, రకరకాల కంపెనీలకి. ఇవన్నీ కూడా మంచి మంచి ఇండియాకి సంబంధించిన కంపెనీస్కి అయితే మోడిఫికేషన్స్ రిలేటెడ్గా, aircraft డిజైన్ రిలేటెడ్గా సర్వీస్ అయితే ఇవ్వటం జరుగుతుంది ఈ company Taneja aerospace and aviations limited. So ఒకసారి ఇప్పుడు వెబ్సైట్లోకి వెళ్ళి కంపెనీ ప్రొఫైల్ ఒకసారి గమనిద్దాం. TAAL Taneja aerospace and aviation limited. ఇక్కడికి వచ్చినట్లయితే మనకి ఏ విధంగా అయితే వాళ్ళు సర్వీసెస్ అందిస్తారు అనే దానికి చూపిస్తూ ఉంటుంది. ఇక అబౌట్లోకి వెళ్ళినా మనకి మొత్తం వివరాలు తెలుస్తాయి. అబౌట్ హౌస్ ఇదిగో, TAAL was establish in 1994. It was the first private sector company in the, ఇది ఒక private sector company. Country manufacturing general aviation, that is non military aircrafts, అంటే మిలిటరీకి సంబంధించినవి కాకుండా. The company's vision at the time was to create facility for the development of an aeronautical industry in India and in particular to promote affordable general aviations. To kick off this process, TAAL entered into collaboration with Paterniva of Italy to manufacturing the 6-seat twin piston engine P-68C aircraft and the 11-seat twin turboprop Vitor aircraft. ఈ టైప్స్ ఆఫ్ manufacturing రిలేటెడ్గా కొలాబరేషన్ చేస్తూ ఉంటుంది వీటికి సంబంధించి. The company has since diversified Its activity and has established a significant presence in many segments of the aviation and aeronautical industries in India. TAAL is into all aviations related business activities, namely aircraft and aerospace manufacturing and aviation infrastructure, airfield and MRO. వీటి రిలేటెడ్గా అన్నీ చేస్తూ ఉంటుందన్నమాట. ఇక్కడ ఇలా మనం అబ్జర్వ్ చేసినట్లయితే aircraft మ్యానుఫ్యాక్చరింగ్లో the business has evolved from the initial business of the company which was to manufacturing the same చెప్తున్నా ఇందాక పై చెప్పినట్టుగానే P-68C 6 seat twin engine అని విడివిడిగా చెప్తున్నారు. aviation manufacturing అంటే ఇందాక aircraft manufacturing ఏంటి, aviation manufacturing ఏంటి. Air Works India Private Limited established commencement aircraft maintenance operating. ఇది aviation infrastructure, airfield, MRO division services కింద సర్వీస్ అందిస్తూ ఉంటుంది. అలాగే కెరీర్ ఆబ్జెక్ట్స్, కాంటాక్టర్స్, మనకి ఇన్ఫర్మేషన్ బెంగళూరు, బెలగపూడి, తమిళనాడు రిలేటెడ్గా ఉంది. అలాగే ఇన్ఫెడ్జి కాల్ సెంటర్స్. మెయిన్గా వచ్చి ఇక్కడ ఏరో మోడలింగ్ వచ్చి aerocraft manufacturing, aviation infrastructures, aircraft charter service, design and developments మొత్తం వీటి రకాలుగా అందిస్తూ ఉంటుంది. అలాగే మనం ఇక్కడ చూసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చి ఇక్కడ ఇన్వెస్టర్స్ రిలేషన్ కనుక క్లిక్ చేస్తే ఇక్కడ ఫైనాన్షియల్ రిపోర్ట్స్ కానీ, షేర్ హోల్డింగ్ ప్యాటర్న్ కానీ, ఆర్పిటి రిపోర్ట్స్, అలాగే కార్పొరేట్ గవర్నెన్స్ ఏంటి, ఇన్వెస్టర్స్ కాంటాక్ట్, సబ్సిడరీస్ చూసుకోవచ్చు, scheme of arrangements, postal ballots, court convened meetings ఏవైనా ఉన్నాయా, news paper annual general meetings, annual returns మొత్తం అన్నీ ఇక్కడే ఉంటాయి. వాటికి సంబంధించిన అవుట్కమ్స్ కానీ, ఇన్వెస్టర్స్ ఫామ్స్ కానీ, యాన్యువల్ రిపోర్ట్స్ ప్రతి ఒక్కటి ఇక్కడ స్టాక్ ఎక్స్చేంజెస్ రిలేటెడ్గా. అలాగే ఇక్కడ వచ్చేసరికి ఏరో మోడలింగ్ వచ్చి ఎయిర్క్రాఫ్ట్లో aircraft manufacturing, organisation, infrastructure work examples, maintenance supports. అదేవిధంగా aviation infrastructure వచ్చేసరికి airfield and MRO, next organisation, consultancy, airfield information, climate conditions, అలాగే aircraft charter service, design development, same వీటి రకాలుగా ఇక్కడ చూసుకోవచ్చు. అలాగే ల్యాండింగ్, పార్కింగ్ రిలేటెడ్గా, aviation అవేర్నెస్ రిలేటెడ్గా మొత్తం కంపెనీకి సంబంధించి సర్వీసెస్ aviation రిలేటెడ్గా, aircraft రిలేటెడ్గా మొత్తం వచ్చి మన మేజర్ మేజర్ కంపెనీలు బీఈఎల్ కానీ, హెచ్ఏఎల్ కానీ, ఇండియన్ నేవీ కానీ, ఇండియన్ ఎయిర్ ఫోర్స్ కానీ మొత్తం వీటి రిలేటెడ్గా అయితే సర్వీసెస్ని అలాగే aircraft manufacturing రిలేటెడ్గా ఈ కంపెనీ ప్రొవైడ్ చేయటం అయితే జరుగుతూ ఉంటుంది. ఒకసారి మనం క్వార్టర్లీ రిజల్ట్ కూడా చెక్ చేద్దాం. Taneja aerospace and aviation limited market cap వచ్చి 1144 crores, current price వచ్చి 449, హై వచ్చి 520 రూపీస్, లో వచ్చి 132. అలాగే డివిడెండ్ ఈల్డ్ కూడా 0.89 అయితే ఇందులో చూపించడం జరుగుతుంది. ఫేస్ వాల్యూ 5, అంటే ఒకసారి స్ప్లిట్టింగ్ కూడా అయిపోయింది అనమాట.
ఇంకా మార్చ్ రిలేటెడ్గా రిజల్ట్స్ అప్డేట్ అయితే చేయలేదు. డిసెంబర్తో పోల్చుకుంటే క్వార్టర్ ఆన్ క్వార్టర్లో సేల్స్ ఇంక్రీజ్ కనబడింది, ఎక్స్పెండిచర్ కూడా ఇంక్రీజ్ అయింది. అదేవిధంగా నెట్ ప్రాఫిట్ వచ్చేసరికి స్లైట్గా డిక్లైన్ అయింది, ఆటోమేటిక్గా ఎర్నింగ్ పర్ షేర్ కూడా తగ్గింది. ప్రాఫిట్ అండ్ లాస్ అకౌంట్లో ట్రైలింగ్ 12 మంత్స్ చూసుకున్నట్లయితే సేమ్ ఉందన్నమాట. లాస్ట్ మార్చ్ 2023తో పోల్చుకుంటే సేల్స్ వచ్చి సేమ్ ఉంది, అలాగే ఎక్స్పెన్సెస్ తగ్గినాయి, నెట్ ప్రాఫిట్ కూడా సేమ్ ఉంది, ఎర్నింగ్ పర్ షేర్ స్లైట్గా ఇంక్రీజ్ అయింది. ఇక్కడ మనం బ్యాలెన్స్ షీట్ని అబ్జర్వ్ చేసినట్టయితే ఈక్విటీ క్యాపిటల్ 2012 నుంచి కూడా సేమ్ లెవెల్ని అయితే మెయింటైన్ చేయడం జరుగుతుంది. రిజర్వ్స్ ఇంక్రీజ్ అయినాయి, సేమ్ మార్చ్ 2023తో పోల్చుకుంటే సేమ్ ఉంది. అలాగే బారోయింగ్స్ వచ్చేసరికి ఇది జీరో డెప్ట్ కంపెనీ అనమాట. ఎటువంటి లాంగ్ టర్మ్ రిలేటెడ్గా బారోయింగ్స్ లేవు. ఆల్రెడీ మార్చ్ 2021 తర్వాత 22కి ఆ బారోయింగ్స్ని క్లోజ్ చేయడం జరిగింది. ఎటువంటి లాంగ్ టర్మ్ బారోయింగ్స్ అయితే లేవు, షార్ట్ టర్మ్ కూడా లేవు. లీజ్ లైబిలిటీస్ ఉన్నాయి, అదర్ బారోయింగ్స్ కూడా ఏమి లేవు. అంటే ఇది ఒక రకంగా జీరో డెప్ట్ ఫ్రీ కంపెనీ. ఇది ఒక స్మాల్ క్యాప్ aerospace aviation రిలేటెడ్గా air crafts manufacturing and services రిలేటెడ్గా ఒక స్మాల్ క్యాప్ రిలేటెడ్ కంపెనీ. దీన్ని ఫోకస్ చేసుకోండి. ఫ్యూచర్లో ఏదైనా మంచి ప్రైజ్లో వచ్చినప్పుడు బై చేయడానికి తప్పితే ఇది ఒక స్మాల్ క్యాప్. ఫస్ట్ మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఇది ఒక స్మాల్ క్యాప్ కంపెనీ రిలేటెడ్ కాబట్టి వోల్టాలిటీలో మార్కెట్ ఫ్లక్చువేషన్స్లో పట్టడానికి ఉంటుంది. అలాగే దీని మేజర్ క్లయింట్స్ వచ్చి కూడా మన ఇండియాకి సంబంధించిన మేజర్ క్లయింట్స్ అందరూ ఉన్నారు. ఇది ఫోకస్ చేసుకోవచ్చు స్టాక్. అలాగే ఫిక్స్డ్ అసెట్స్ వచ్చేసరికి కూడా 107 క్రోర్స్ ఉంది. ఇంకా ఇక్కడ సెప్టెంబర్ రిలేటెడ్గా అప్డేషన్ అయితే రాలేదు. ఇందులో ల్యాండ్స్ 72.26 క్రోర్స్ ఇంక్రీజ్ చేసుకోవడం జరిగింది. అలాగే బిల్డింగ్స్ కూడా 4.64 క్రోర్స్ ఉంది. ప్లాంట్ అండ్ మిషనరీ ఇంక్రీజ్ చేసుకున్నారు, ఎక్విప్మెంట్స్ కూడా పెంచుకున్నారు. అదేవిధంగా కంప్యూటర్స్ కానీ అదర్ అసెట్స్ రిలేటెడ్గా కూడా ఇంక్రీజ్ అయి ఉంది. ఇక్కడ మనం క్యాష్ ఫ్లోస్ కూడా గమనించినట్లయితే పాజిటివ్ ట్రెండ్ ఉంది. మార్చ్ 2023 నాటికి నెట్ క్యాష్ ఫ్లో 6 క్రోర్స్ అయితే ఉంది. ఇక్కడ మనం షేర్ హోల్డింగ్ ప్యాటర్న్ కనుక గమనించినట్లయితే జూన్ 2021లో 51.07% ప్రమోటర్స్ యొక్క వాటా ఉంది ఇందులో. అక్కడి నుంచి సేమ్ మెయింటైన్ చేసుకుంటూ వచ్చారు 51.23 సెప్టెంబర్ 2021 నుంచి. రీసెంట్గా మార్చిలో 1.07% ఇంక్రీజ్ చేసుకున్నారు ప్రమోటర్స్, అంటే ప్రమోటర్స్ యొక్క వాటాని పెంచుకున్నారు 52.30. ఎఫ్ఐస్ వచ్చి జూన్ 2021లో ఏం లేరు. సెప్టెంబర్ 2021లో 10%, 0.10% ఉన్నారు. అక్కడి నుంచి నిదానంగా ఇంక్రీజ్ చేసుకుంటూ సెప్టెంబర్ 2023కి వచ్చేసరికి మొత్తం ఎఫ్ఐస్ షేర్ హోల్డింగ్ అనేది లేదనమాట, సేల్ చేసేసారు. తర్వాత డిసెంబర్లో మళ్ళీ 0.17% ఉంది. మార్చికి వచ్చేసరికి చాలా స్లైట్గా 0.01%, అంటే మళ్ళీ ఎఫ్ఐస్ ఇన్వెస్ట్మెంట్ అనేది ఇందులో ఇన్వెస్ట్ చేయటం అనేది జరుగుతుంది స్లోగా. అలాగే పబ్లిక్ యొక్క వాటా కూడా 48.93 నుంచి 47.54, అంటే ఇక్కడ పబ్లిక్ దగ్గర ఉన్న డిసెంబర్లో ఉన్న 2023 వాటాలోంచి 1.07% ప్రమోటర్స్ బై చేయటం జరిగిందనమాట. ఇక్కడ అంటే ప్రమోటర్స్ యొక్క వాటా పెంచుకోవడం జరిగింది. అందులోనూ ప్రమోటర్స్ యొక్క వాటా అబోవ్ 50 ఉంది. అబోవ్ 50 ఉంటే ప్రమోటర్స్ది కంపెనీ రిలేటెడ్గా కొంచెం పాజిటివ్ ట్రెండ్ అయితే ఉంటుంది. సో ఇది ఫ్యూచర్లో లాంగ్ టర్మ్ రిలేటెడ్గా మాత్రం ఫోకస్ చేసుకోండి. ఫోకస్ చేసుకొని మంచి ప్రైజ్ యాక్షన్లో ఉన్నప్పుడు లాంగ్ టర్మ్ బేస్లో మాత్రం ప్రిఫర్ చేయండి. స్మాల్ క్యాప్ అనేది చాలా వోలటాలిటీ ఉంటుంది. ఏదైనా దెబ్బ తగిలినా కూడా అదే విధంగా హై లెవెల్స్ నుంచి కొలాప్స్ అవటానికి ఉంటుంది. సో ఇది ఫోకస్ చేసుకుని స్టాక్స్ ఫ్యూచర్లో కూడా మంచి గ్రోత్ కానీ, ఏదైనా బిజినెస్ రిలేటెడ్గా పాజిటివ్ కానీ, manufacturing రిలేటెడ్గా డెవలప్మెంట్ కానీ, వాళ్ళకు వచ్చే ప్రాఫిట్స్ కానీ ఒకసారి చెక్ చేసుకుంటూ ముందుకెళ్ళచ్చు అనమాట. సో ఫ్రెండ్స్, ఈ వివరాలు మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you friends.